ఇప్పటిదాకా 11.05 లక్షల కొత్త రేషన్ కార్డులు వచ్చినాయని ఒక గుడ్ న్యూస్ చెప్పినాం. ఇప్పుడు కొత్త రేషన్ కార్డుల జారీకి డూప్లికేషన్ సమస్య ఎట్లా వస్తుందో కూడా ఒకసారి చూద్దాం. ఒక్కొక్కరికి నుంచి 2 అంతకు మించి అప్లికేషన్లు, దీంతో ఆలస్యం అవుతున్న వెరిఫికేషన్. సో మనం మాన్యువల్గా ఇచ్చే దరఖాస్తులలో 2 2 3 3 దరఖాస్తులు ఇచ్చారు ఒకటేసారి ఇచ్చిన కానీ. సో దానివల్ల వెరిఫికేషన్ సమస్య వస్తుంది. వాస్తవానికి ఇది ప్రజల తప్పు కాదు. మీరే ప్రజాపాలనలో ఏమంటారు, గ్రామ పరిపాలన అది ప్రజాపాలనలు ఇచ్చిరి, గ్రామ సభల కాడ ఇచ్చిరి. వాస్తవానికి ఇవ్వాల్సిన అవసరం లేదని ప్రభుత్వం కూడా చెప్పింది. ఒక జాలి ఇస్తే ఒక జాలి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పింది. కానీ ప్రజలు ఆగమవుతారు, గాయగా అవుతారు, ఆగమాగం అవుతారు జరా. ఎందుకంటే రావాల్సిన ఏళ్ళ గురించి 10 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న రేషన్ కార్డులు కాబట్టి అయ్యో ఫస్ట్ ఇచ్చిన అప్లికేషన్ ఏడవడగొట్టిర్రు, ఇప్పుడు మళ్ళీ ఇస్తే ఏమవుతుంది, పోయేదేముంది, ఒక కాగితమే కదా అని చెప్పి రాసిచ్చారు. ఇట్లా 2-3 దరఖాస్తులు ఒకటే పేరు మీద వచ్చేసరికి వెరిఫికేషన్ అనేది ఇబ్బంది అవుతుంది. మీ సేవల ద్వారా అప్లై చేసిన అప్లికేషన్లు అనేది త్వరగా చూస్తున్నారట. వీలైతే మీ సేవల ద్వారా అప్లై చేసుకోరు. ఒక్కొక్కరి నుంచి 2 అంతకుమించి అప్లికేషన్లు, దీంతో ఆలస్యం అవుతుంది వెరిఫికేషన్. 19 లక్షల అప్లికేషన్లకు 3 దశల్లో ఎంక్వైరీ. 19 లక్షల అప్లికేషన్లు వచ్చినాయట, వాటిని 3 దశల్లో ఎంక్వైరీ చేస్తున్నారు. మీ సేవ అప్లికేషన్లకు మాత్రం స్పీడ్గా క్లియరెన్స్, ఇక్కడ లైన్ ఉంది చూడరి, మీ సేవ అప్లికేషన్లకు మాత్రం స్పీడ్గా క్లియరెన్స్ వస్తుంది. వీటిలో 4 లక్షలకు పైగాను 4 లక్షలకు గాను 1.57 లక్షల దరఖాస్తులకు అప్రూవల్. మీ సేవల ద్వారా అప్లై చేసినటువంటి 4 లక్షల దరఖాస్తుల దాదాపు 1.5 లక్షలు అప్రూవ్ అయినాయి. అంటే ఇక్కడ స్పీడ్గా అవుతున్నట్లు లెక్క. అవి కాక మార్పులు చేర్పుల కోసం మరో 20 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. వీటిలో ఇప్పటికే 15.93 లక్షల అప్లికేషన్ క్లియర్. సో మార్పులు చేర్పులు అయినాయి అయితే జల్దీ వచ్చినాయి, 15.93 లక్షల అప్లికేషన్లు అయితే క్లియర్ అయినాయి. ఇక కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కొంత ఆలస్యం అయ్యేలా కనిపిస్తోంది. గత 10 ఏళ్లుగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోవడంతో ఏకంగా 19 లక్షల అప్లికేషన్లు రావడం, వాటిని 3 దశల్లో ఎంక్వైరీ చేస్తుండటమే ఇందుకు కారణమని అధికారులు చెప్తున్నారు. ప్రధానంగా ఒక్కొక్కరు 2, 3 అప్లికేషన్లు పెట్టడం వల్ల డూప్లికేషన్ సమస్యగా మారిందని అంటున్నారు. ఇదిగాక కార్డులో పేర్లు మార్పులు చేర్పుల కోసం గత 10 ఏళ్లలో ఏకకాలంలో 20 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. వీటిని కూడా వెరిఫై చేసి ఇప్పటి వరకు 15,93,714 అప్లికేషన్లు క్లియర్ చేశామని అధికారులు అయితే చెప్తున్నారు. రెండో పేజీలో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. సో ప్రజాపాలన అధికారుల వద్ద అప్లై చేసుకున్న దరఖాస్తుల వెరిఫికేషన్ ఆలస్యం అవుతుండగా మీ సేవ ద్వారా వచ్చిన అప్లికేషన్లు మాత్రం త్వరగా క్లియర్ అవుతున్నాయి. ఇప్పటి వరకు మీ సేవ ద్వారా 4 లక్షల అప్లికేషన్లు రాగా అందులో 1.57 లక్షల అప్లికేషన్లు అయితే ఆమోదం లభించింది. మరో 2 లక్షల కార్డులను ఈ నెలాఖరుకు మంజూరు చేస్తామని అధికారులు చెబుతున్నారు. వెరిఫికేషన్ పూర్తి చేసుకుని అప్రూవల్ వచ్చిన లబ్ధిదారులను ప్రతి నెల 25వ తేదీ కల్లా కొత్త రేషన్ కోటాలో యాడ్ చేసి మరుసటి నెల నుంచి రేషన్ అందించేలా చర్యలు తీసుకుంటున్నారు. సో వెంట వెంటనే చేసుకుంటూ పోతూనే ఉన్నారు. 3 దశల్లో వెరిఫికేషన్ అవుతుంది. కొత్త రేషన్ కార్డుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 19 లక్షల అప్లికేషన్లు రాగా వీటిని 3 దశల్లో ఎంక్వైరీ చేస్తున్నారు. మొబైల్ యాప్ ద్వారా వెరిఫికేషన్ జరుగుతుండగా ఇప్పటికీ కొన్ని జిల్లాల్లో మొదటి దశ దాటలేదు. డూప్లికేషన్ సమస్య ఎందుకు ప్రధాన కారణమని ఆఫీసర్లు చెప్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాటు కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ప్రకటించడంతో మీ సేవ, గ్రామ సభలు, మండల కార్యాలయాలు, ఎంపీడీఓ కార్యాలయాల ద్వారా లక్షలాది మంది దరఖాస్తులు చేసుకున్నారు. చాలామంది ఒకటికి మించి అప్లికేషన్లు పెట్టుకోవడంతో డూప్లికేషన్ సమస్య తలెత్తింది. ఈ మల్టిపుల్ అప్లికేషన్ల వల్ల ఎంక్వైరీ ప్రక్రియ లేట్ అవుతోంది. వెరిఫికేషన్ పూర్తయిన అప్లికేషన్లను గిర్దవార్, తహసీల్దార్, ఏసీఎస్ఓ, డిసిఎస్ఓ లాగిల ద్వారా ఆమోదం పొంది హైదరాబాద్లోని సివిల్ సప్లైస్ హెడ్ ఆఫీస్కు చేరుతున్నాయి. అక్కడ ఆమోదం పొందిన అప్లికేషన్లను ప్రతి నెల 25వ తేదీలోగా డైనమిక్ కీ రిజిస్టర్లు నమోదు చేస్తున్నారు. ఆ తర్వాత నెల నుంచి లబ్ధిదారులకు రేషన్ కార్డులు అందేలా చర్యలు చేపడుతున్నారు. పెండింగ్లో అప్లికేషన్లు 80% క్లియర్. సో ఆల్రెడీ పెండింగ్ అప్లికేషన్లు ఎన్ని 80% క్లియర్ చేసిరట. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డుల్లో పిల్లల పేర్లు చేర్చడం కోసం, పెళ్ళైన తర్వాత కుటుంబ సభ్యుల మార్పుల కోసం గత 10 ఏళ్లలో ఏకంగా 20 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. వీటిలో 15,93,714 అప్లికేషన్లు అధికారులు క్లియర్ చేశారు. సో మార్పులు చేర్పులకు సంబంధించినవి మాత్రం పెద్ద ఎత్తున అయినాయి. తద్వారా దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఈ సమస్యకు కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కారం చూపినట్లయింది. గత 10 ఏళ్లుగా మార్పులు చేర్పులు లేకపోవడంతో 20 లక్షల అప్లికేషన్లు పెండింగ్లో ఉంటూ వచ్చాయి. వీటిని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ సర్కార్ యుద్ధ ప్రాతిపదికన 80% క్లియరెన్స్ చేసింది. ఇది గ్రేట్ అచీవ్మెంట్ అని సివిల్ సప్లై శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. సో ఈ నెలలో మరో 2 లక్షల కార్డులు ఇస్తామని చెప్తుంది ప్రభుత్వం. ఈ నెలలే 2 లక్షలట. మీ సేవా సెంటర్ ద్వారా పెట్టుకున్న అప్లికేషన్లో డూప్లికేషన్, ఇతర సమస్య లేకపోవడంతో అవి వేగంగా పరిష్కారం అవుతున్నాయి. మీ సేవ ద్వారా 4 లక్షల అప్లికేషన్లు రాగా వీటిలో 1,57,401 అప్లికేషన్లకు ఇప్పటివరకు ఆమోదం లభించింది. ఈ కార్డుల కింద 3,24,968 మంది లబ్ధిదారులు ఈ నెల నుంచి రేషన్ కార్డులు అందనుంది. ఆల్రెడీ గత ఫిబ్రవరి 7 నుంచే మీ సేవలో రేషన్ కార్డులను అప్లికేషన్ తీసుకోవడం ప్రారంభించారు. మీ సేవ సాఫ్ట్వేర్ డూప్లికేషన్ అప్లికేషన్ తిరస్కరించడంతో ఈ విధానంలో వెరిఫికేషన్ వేగంగా జరుగుతుంది. ఆల్రెడీ డూప్లికేట్ అప్లికేషన్ ఉంటే మళ్ళీ పెట్టింది పెడితే రిజెక్ట్ చేసేస్తుంది కాబట్టి ఈజీ అవుతుంది అన్నట్టు. ఇలా ఈ విధానంలో వెరిఫికేషన్ వేగంగా జరుగుతుంది. ఈ నెల 25వ తేదీ నాటికి మరో 2 లక్షల అప్లికేషన్లకు ఆమోదం లభించే అవకాశం ఉందని చెప్తున్నారు. మొత్తంగా ఇది రేషన్ కార్డులలో డూప్లికేషన్ సమస్య కూడా ఉంది. మీ సేవల ద్వారా అప్లై చేసుకున్న వాళ్ళు జల్దీ అవుతున్నాయట. ఆల్రెడీ చాలా చాలా మనం వాళ్ళు ఏడంటే మనం అప్లై చేసినాం కదా, అవి వెరిఫికేషన్ లేట్ అవుతున్నాయి. ఎవరైనా అప్లై చేయాలనుకున్న వాళ్ళు మీ సేవ ద్వారా కూడా అప్లై చేసుకుంటే తొందరగా వెరిఫికేషన్ అవుతుందని ఇక్కడ వార్త అయితే చెప్తుంది. ఇక.